పది సంవత్సరాల క్రితం మోడీ రెండు అబద్ధాలు చెప్పడం జరిగింది. ఏంటి అబద్ధాలంటే, ప్రతి కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలను నల్లధనాన్ని తీసి అకౌంట్లో వేస్తానని చెప్పడం జరిగింది. మీ అందరికీ గుర్తుంటుంది. రెండోది మోడీ చెప్పాడు పది సంవత్సరాల క్రితం, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు లెక్కన పది సంవత్సరాల్లో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఉండాలి. నేను అడుగుతున్నాను, నాయుడుపేటలో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చాడు మోడీ? నేను అడుగుతున్నా, దమ్ముంటే జవాబు చెప్పండి. మామూలుగా వేల కోట్లలో ఉన్నటువంటి అదానీని లక్షల కోట్ల రూపాయలకు అధిపతి చేశాడు. ఇది అతడు సాధించింది మోడీ. మేము తెస్తానన్నటువంటి దుగరాజ పట్టణం ఈరోజు నాయుడుపేట ఒక పట్టణంగా తయారై ఉండాల్సినటువంటి ప్రాంతం ఈరోజు నాయుడుపేట ఈ రోజుకి మామూలు పరిస్థితుల్లో ఉంది ఆ దుగరాజ పట్టణ ఓడ రేవుతో. కానీ దుగరాజ పట్టణ ఓడ రేవు అనేది పార్లమెంటులో చట్టం చేయించాం రాష్ట్రపతి. నిన్న నరేంద్ర మోడీ హైదరాబాదులో మాట్లాడుతూ ముస్లింలను కించపరిచే విధంగా కించపరిచే విధంగా మాట్లాడడం మరి అభ్యంతరకరం. ప్రధాని ఆ ఆ స్థాయికి సరిపోయినటువంటి మాటలు కాదని ఆయన్ని హెచ్చరిస్తున్నాను మోడీని. తప్పు నువ్వు మాట్లాడేది. ఈ రోజు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈరోజు అంధకారంలో పోయింది. ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ద్రోహం చేశాడు. మరి అమ్మడమేంది, బ్రాందీ అమ్మడమేంది, సిగ్గు కాదా అని నేను అడుగుతున్నాను. మరి జగన్ రైతులకు నువ్వేం చేశావు? మేము రైతులకు వస్తే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాం. మహిళలకు సంవత్సరానికి ప్రతి నిరుపేద మహిళకు ఒక లక్ష రూపాయలు ఉచితంగా ఇస్తాం. నువ్వేమిస్తావు? ఏం చేశావు ఐదు సంవత్సరాల్లో ఓ జగన్మోహన్ రెడ్డి అని అడుగుతూ మీ చెల్లెలు అడిగే ప్రశ్నలకు ఒక్క దానికన్నా నీ దగ్గర జవాబు ఉందా? ఎందుకు తల దించుకొని వీళ్ళు నీ మార్గంలో అంటూ ఈ దేశానికి రాష్ట్రానికి ఏకైకమైనటువంటి మార్గం ఒకటే ఒక పార్టీ, కాంగ్రెస్ పార్టీ అందరూ అనుకుంటున్నారు. ఆ కాంగ్రెస్సే మేలు, ఆ వంద సంవత్సరాల పార్టీయే మేలు అని అందరూ అనుకుంటున్నారు. మార్పు కనిపిస్తా ఉంది భారతదేశంలో. అంతేకాదు, దేశంలో నరేంద్ర మోడీ పతనం ప్రారంభమైంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది. కాంగ్రెస్ ప్రధానమంత్రి కాబోతున్నాడు. మేము చెప్పినట్టుగా రైతులకు ముఖ్యంగా గిట్టుబాటు ధర చట్ట రూపంలో ఇచ్చి తీరుతాం. రైతులను ఆదుకుంటాం, మహిళలను ఆదుకుంటాం, దళితులను ఆదుకుంటాం. రిజర్వేషన్లు అంబేద్కరు, నెహ్రూ, గాంధీలు తెచ్చినటువంటి రిజర్వేషన్లను ఇంకొక వంద సంవత్సరాలు ఉండేటట్టుగా, ఓబీసీలకు రిజర్వేషన్లు మేము ఉండేటట్టుగా మేము కృత నిశ్చయంతో ఉన్నాం. దీనిని నిలబెడతాం. భారతదేశాన్ని భారతదేశంగా నిలబెట్టే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి దుగరాజపట్టణ ఓడ రేవు నిర్మాణానికి ఆగస్టు పదిహేనవ తారీఖున కొత్త ప్రధానమంత్రి చేత పునాది రాయి వేయిస్తామని.